ఫంక్షన్ పోతుంటే నన్ను ఆపుడు ఏంది అంటున్నా.
Bhupal Reddy sir sir అగో.
హలో హలో, ఏమా చెల్లింట్లో ఫంక్షన్ ఉంటే ఫంక్షన్ పోతుంటే నన్ను ఆపితేటనే. హలో, శివన్నగూడెంలో మా చెల్లింట్లో ఫంక్షన్ ఉంటే పోతున్నా నేను. మరి ఇక నేను ఏం చేయాలి? మనం ఎస్ఐ వచ్చి నన్ను ఆపితే నేను ఏం చేయాలి చెప్పు. ఏ ఎవరన్నారు? నేను దేవరకొండ పోయినా ఇప్పుడు కనగాల నుంచి దేవరకొండ పోతే నన్ను అడగించాలి. నేను శివన్నగూడెం పోతుంటే నన్ను ఆపితే నేను ఏం చేయాలి చెప్పు. అట్లా కాదన్నా, సీఎం సీఎం వస్తే ఆల్రెడీ ఇప్పుడు ఒక క్యాండిడేట్ ని కిడ్నాప్ చేసి ఉత్సవ ఆపితే ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, వాని మీద కేసు లేదు, వాడిని ఏం చేయకుండా వానికి ఇంకా వాడు నా మీద సవాలు విసిరి వంద కోట్లు ఖర్చు పెడతా రారా, నన్ను రారా అంటాడు.